Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది నూట నలభై గజాల్లో దగ్గరుండి కట్టుకున్న semi commercial G plus two building అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి మెయిన్ సెంటర్లో సేల్కి అనేది వచ్చిందనమాట. కోటి రూపాయల పైన విలువ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి
కేవలం అరవై మూడు లక్షల నాలుగు వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో అయితే సేల్కు రావడం జరిగిందండి. ఇంతకు ముందు కంటే రేట్ అనేది తగ్గించారనమాట.
అది కూడా మెయిన్ సెంటర్లో వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ G plus two semi commercial building అనమాట అండి. సో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో కూడా షట్టర్ అనేది ఇచ్చారనమాట. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్లో కూడా షట్టర్స్ అనేవి ఇచ్చారండి. సో రెంటల్ ప్రాపర్టీ అనమాట. మంచి నెలకి సుమారుగా నలభై నుంచి యాభై వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా పద్దెనిమిది కిలోమీటర్ దూరంలో కొండపల్లి మెయిన్ సెంటర్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అలాగే కొండపల్లి మైలవరం నేషనల్ హైవేకి కేవలం మూడు వందల మీటర్ల దూరంలోనే ఈ ప్రాపర్టీ అనేది ఉందన్నమాట. కొండపల్లి మెయిన్ సెంటర్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఇది మొత్తంగా నూట నలభై గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G plus two semi commercial building అనమాట. సో ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ఈ ప్రాపర్టీ ముందు రోడ్ కూడా మనకి పెద్ద రోడ్స్ అనమాట. సో మెయిన్ సెంటర్ కాబట్టి రెంట్స్ అనేవి మంచి రెంట్స్ అనేవి వస్తాయి అనమాట అండి. సో మనకి ఇంతకుముందు కూడా ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందండి.
ఎనభై లక్షలు పెట్టారు. దాని తర్వాత డెబ్బై ఐదు, డెబ్బై, అరవై ఐదు, ఈసారి అరవై మూడు లక్షల నాలుగు వేల అనేది ఆర్పీ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. అది మనకి అరవై నాలుగు అవ్వచ్చు, అరవై ఐదు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు. ఒకవేళ ఎవరు రాకపోతే మనకి ఒక బిడ్ అగ్రిమెంట్ అనేది చేసి తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.